యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రభువు సహాయాన్ని ఇచ్చారు. ప్రార్థనకు జవాబిచ్చే దేవుడున్నాడు. దేవునికి స్తోత్రం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ఈ మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. అలాగే క్లాప్స్ ట్రస్ట్ తరపున చారిటబుల్ అంబులెన్స్ తీసుకుని రావాలని ప్రార్థన చేస్తున్నాం. దీని కొరకును మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సహకరించదలిచిన వారు నన్ను సంప్రదించండి. ఈ మాసం 14వ తారీఖు ప్రపంచ రక్తదాన దాతల దినోత్సవం సందర్భంగా యవనస్తులను ప్రోత్సహిస్తున్నాను, మనవి చేస్తున్నాను. రక్తదానంతో ప్రాణదానం చేయొచ్చు. రక్తదానం చేసిన వారు ఏమీ పోగొట్టుకోరు. విత్ ఇన్ మినిట్స్లో మరలా బ్లడ్ రికవర్ అవుతుంది. కనుక మనం ఏమీ కోల్పోకుండా ఇచ్చే దానం అదే రక్తదానం. కనుక ఆసక్తి గల యవనులు నన్ను సంప్రదించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు మీ దీన సేవకుడు, సేవకురాలు కుమార్తె ఇచ్చిన సహకారం కొరకు కృతజ్ఞతలు. ఈ బిడ్డలు ప్రతి మాసం విడువక సహాయాన్ని పంపిస్తున్నారు. దీని దీవెన వారిపైనే సంపూర్ణముగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నాయన, ప్రత్యేకంగా చారిటబుల్ అంబులెన్స్ పొందుటకు సమయం తక్కువగా ఉన్నది. టార్గెట్ టైం రీచ్ అవుతున్నాం. కృప చూపమని వేడుతున్నాం. బ్లడ్ డోనర్స్ను పంపించండి ప్రభు. నేటి వాక్య ధ్యానం దీవెనకరంగా ప్రసాదించండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం తృతీయ స్కంధం చివరి కీర్తన 89వ సంకీర్తన 23వ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాం. దావీదును దేవుడు ఎంతో ప్రేమించాడు. దావీదును దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. దావీదును దేవుడే పిలిచాడు, దేవుడే అభిషేకించాడు, దేవుడే ఘనునిగా చేశాడు. అతని జీవితం అంతా దేవుడు, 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 దేవుడు అంతే. God alone, David and his God alone. దేవుడు, దావీదు అతని దేవుడు మాత్రమే కనిపిస్తారు. అంత గొప్ప దైవ సేవకుడు దావీదు. దావీదు యొక్క జీవితం బైబిల్ గ్రంథంలో భక్తులందరి చరిత్రల కంటే ఎక్కువ నిడివి కలిగినదిగా వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభు జీవితం 3.5 సంవత్సరాల ప్రస్థానం, సేవా ప్రస్థానం 4 సువార్తల్లో కనిపిస్తాయి. యేసుక్రీస్తు ప్రభు దావీదు కుమారుడిగా పేరుగాంచాడు. దావీదు కుమారుడు ఆయన యేసు అని ఆయన పిలువబడ్డాడు. దావీదు సింహాసన వారసుడిగా యేసే ప్రకటించబడ్డాడు. కనుక దావీదుతో దేవుడు చేసిన నిబంధన గొప్పది, మార్పు లేనిది. ఆ స్థాయి వ్యక్తి దావీదు. దావీదు యొక్క బాల్యం ప్రారంభం చాలా చిన్నది, కానీ దావీదు యొక్క ముగింపు చాలా గొప్పది. చాలామంది గొప్ప ప్రారంభం కావాలనుకుంటారు, కానీ గొప్ప ముగింపు గొప్పది. కార్య ఆరంభం కంటే కార్యాంతం గొప్పదని ప్రసంగి సొలొమోను గారు చెప్పాడు. కార్యాన్ని ఆరంభించినప్పుడు చిన్న గొర్రెల కాపరి, కార్యాన్ని ముగించేటప్పుడు విస్తారమైన దేశానికి చక్రవర్తి. కారణం అతని యొక్క ఏ గొప్పతనం కాదు, అతని యొక్క దేవుని గొప్పతనమే అతన్ని ఆ స్థాయికి చేర్చింది. ఈరోజు చాలామంది తమ జ్ఞానం చేత, తమ వివేకం చేత, తమ బలము చేత వృద్ధి చెందుతున్నామని చెప్పుకుంటున్న వారు ఉన్నారు. వారికంటే కూడా ఏమీ కూడా లేకుండా, ఏ జ్ఞానము, ఏ బుద్ధి, ఏ వివేకం, ఏ ఘనత, ఏ బలం లేకుండా అందరికంటే గొప్పగా మారటం ఉందే, అది నిజంగా గొప్పతనం. అది దేవుని వల్ల కలిగేది. ఈరోజు నేను యవనస్తులకు మనవి చేస్తున్నాను, మీ ముగింపు గొప్పగా ఉండాలి, మీ ముగింపు ఘనంగా ఉండాలి, చారిత్రాత్మక ముగింపు కావాలి.
మీ ముగింపు చరిత్రలో చిరస్థాయిగా నిలిచేది కావాలి అని అనగా, you need God in your life. నీ జీవితంలో దేవుడు కావాలి. దేవుడు లేకపోతే నీవేం చేయలేవు. దేవుడు నీ జీవితంలో ఉంటే ఆయనే సమస్తం చేస్తాడు, నువ్వు సాక్షిగానే ఉంటావు. ఒక సూటి ప్రశ్న, మోషే అద్భుతాలు చేశాడా? దేవుడు అద్భుతాలు మోషే ద్వారా చేయించాడా? ఈ రెండు ప్రశ్నలకు జవాబు మోషే అద్భుతాలు చేశాడా అంటే కాదంటానికి వీల్లేదు. కానీ స్వయంగా చేశాడా అంటే అవునంటానికి వీల్లేదు. దేవుడు మోషేతో చేయించాడా అంటే ఇంక అందులో సందేహమే లేదు. కాబట్టి మోషే చేసిన గొప్ప కార్యాలలో మోషే పాత్ర ఏమిటి? ఒక విధంగా ప్రేక్షక పాత్ర, ఒక విధంగా ప్రేక్షక పాత్ర. అంతేకాదు, దేవుడు చెప్పింది చేశాడంతే. కాబట్టి బ్రెయిన్ దేవుంది, ఆలోచన దేవుంది, చేయించిన దేవుడు తన బలంతో చేయించాడు, తన జ్ఞానంతో చేయించాడు, తన యొక్క అంగీకారంతో చేయించాడు. అలాగున మన జీవితంలో కూడాను ఆయన జ్ఞానంతో, ఆయన అంగీకారంతో, ఆయన ఘనతతో ఎప్పుడు పనిచేస్తామో అప్పుడు చరిత్రాత్మకంగా మిగిలిపోతాం. నేను చరిత్రలో మిగిలే పని చేస్తానని నేను అనుకోలేదు. నా బాల్యం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అనుకోలేదు. నా బాల్యం తెలిసిన వాళ్ళు, నాకు ఒక టైటిల్ ఉంది, నేను చదువుకునేది నాలో ఏమిటో తెలిసిన, ఫెయిల్డ్ బట్ ప్రమోటెడ్. నేను 8వ తరగతిలో ఫెయిల్ అయిపోయాను, but promoted to 9th class. నా ప్రోగ్రెస్ కార్డ్ మీద వ్రాశారు, అటెండెన్స్తో పాస్ అయ్యాను. అట్లాంటి తెలివి తక్కువ వాడిని నేను. ఒక విధంగా బాల్యం నుండి స్థిరమైన బుద్ధి లేనివాడిని. ఒక పని స్థిరంగా చేయటం, ఒకరోజు కూడా ఒక చోట ఒక స్థిరంగా ఉండటం అనేది జరిగేది కాదు. అలాంటిది స్టేబుల్గా 14 సంవత్సరాలుగా బైబిల్ని మాట్లాడుతూ వస్తున్నానంటే అది నా పని కాదు, చేయిస్తున్నాడు ఆయన, నడిపిస్తున్నాడు ఆయన. నేను రోజుకు 2000 రూపాయలు ఈ కార్యక్రమం మీద ఖర్చు పెట్టి చేయించాలంటే నా వల్ల ఎక్కడవుతుంది? నెలలో 2000 సంపాదించడం కూడా నాకు చేత కాదు. మరి ఎట్లా రన్ అవుతుంది ప్రోగ్రామ్ అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను మోషేను జ్ఞాపకం చేశాను, దావీదుని జ్ఞాపకం చేశాను, నన్ను కూడా జ్ఞాపకం చేస్తున్నాను మీకు.
నేను అల్పుణ్ణి, నేను పనికిరాని వాడిని, అయినా కూడా పనికొచ్చే కార్యక్రమం చేయగలిగిన వాడు దేవుడు. అలాగే నీవు కూడా, ఎవరు ఎగ్జంప్షన్ కాదు, ఎవరైనా సరే దేవుడు అంగీకరిస్తే చాలు. దేవుడు నువ్వు అంగీకరిస్తే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. నీ ద్వారా దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తాడు. ప్రపంచ విఖ్యాత శాస్త్రవేత్తలను తీసుకోండి, గొప్పవారిని తీసుకోండి, వాళ్ళు పుట్టుకతోనే ఏమి కుబేరులు కాదు, పుట్టుకతోనే గొప్ప స్థితిమంతులు కాదు, చాలా చిన్న చిన్న వాళ్ళే. కానీ చరిత్రలో నిలిచిపోయే కార్యాలు చేశారు. కారణం వారి వెనుక దేవుడు, వారికి ఇచ్చిన జ్ఞానం, వారికి ఇచ్చిన తలాంతులు గొప్పవి. అలాగన మీ జీవితంలో కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క అద్భుతమైన హస్తం తోడుంటే నీ ఎదుట ఏది నిలబడలేదు. అదే రాస్తున్నాడు ఈ వచనంలో. వచనాన్ని చదువుకుందాం. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను. చూడండి, ఇది బైబిల్ అంతా కూడా చెప్పిన సత్యం. తన బిడ్డల యొక్క శత్రువులను దేవుడు పడగొట్టాడు, వీళ్ళు కాదు పడగొట్టింది. చాలామంది అనుకుంటారు మా బలంతో మేము విజయాలు సాధిస్తున్నాం, మా సైన్యంతో విజయాలు సాధిస్తున్నాం అని అనుకుంటారు. అదంతా ఉట్టిదే. దేవుని ఏర్పాటు, దేవుని కృప అంతే. మేం గెలిచాం, మా బలంతో గెలిచాం అని చెప్పటానికి ఎవరికీ సాధ్యం కాదు. సహోదరుడు, ప్రతి ఎన్నిక చారిత్రాత్మకంగా తీసుకోండి, ప్రతి ఎన్నిక దీన్ని రుజువు చేస్తూ వచ్చింది. ఎన్నిక ముందు పరిస్థితులను బేరీజు వేసుకుని ఎన్నికైనాక గెలిచిన వాడు చెప్పాల్సిందే, ఇది నా వల్ల జరిగింది కాదు, దేవుడు నాకు ఉచితంగా ఇచ్చిన కృప అని చెప్పాల్సిందే. అందులో ఏ సందేహం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని ఎదుట, దావీదు ఎదుట, అతని ఎదుట యెహోషువ ఎదుట, అతని ఎదుట మోషే ఎదుట, అతని ఎదుట, నీ ఎదుట ఎవ్వడు నిలవకుండా చేయగలిగిన దేవుడు ఉన్నాడు. నేను మనవి చేస్తున్నాను, దేవుని అపారమైన శక్తి, ఆయన గొప్ప సైన్యం, సమూహాలు నీ చుట్టూ ఉంటాయి. ఎలీషా భక్తుడు సిరియన్ ఆర్మీస్తో ఫైట్ పెట్టుకున్నాడు. దాంతో సిరియన్ ఆర్మీస్ అతని యొక్క గృహం చుట్టూతా కూడా వచ్చేశారు. ఎలీషా భక్తుడు ఇంట ఉన్నాడు, చుట్టూతా కూడా గొప్ప సైన్యం మోహరించింది. సైన్యం మోహరించింది. సైన్యం మోహరించినప్పుడు ఏం చేయగలుగుతాడు ఎలీషా?
ఆ సందర్భంగా అతడు అన్నాడు, అతని సేవకుడు వచ్చి భయపడుతూ, అయ్యా పారిపోతా, ఇక్కడి నుంచి సైన్యం వచ్చేశారు. వారి పక్షమున ఉన్నవారి కంటే మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. What a wonderful word it is. వారి పక్షమున ఉన్నవారి యొక్క బాహుదేహం, బాహుబలం కంటే మన పక్షంగా ఉన్నవాడు గొప్పవాడు. ఎవరున్నారు మన పక్షంగా? మన ఇద్దరమే కదా ఇక్కడ ఉంది. దేవా, వీడు కన్నులు తెరవచేయి, వీడు చూచున్నట్లు వీడి కన్నులు తెరవచేయి ప్రార్థన చేశాడు ఎలీషా. దేవుడు గేహజీ కన్నులు తెరవగా ఒక అద్భుతమైన అగ్ని ప్రాకారం ఎలీషా చుట్టూతా గేహజీ చూస్తున్నాడు. కన్నులు మూయబడుట, కన్నులు తెరవబడుట. కన్నులు తెరవబడ్డాయంటే ఏమిటి అర్థం? జ్ఞానోదయమైంది, ప్రత్యక్షత సాక్షాత్కారమైంది. అతనికి ఒక దివ్య దృష్టి తెలిసింది. తను గ్రహించుకునేటట్లుగా ఎలీషా చుట్టూతో ఉన్న అగ్నిగుర్రాల, అగ్నిరథాల సైన్యం చూశాడు. అగ్నిగుర్రంతో, అగ్నిరథాలతో, అగ్ని సైన్యంతో మామూలు సైనికులు ఏం పెట్టుకోగలుగుతారు? కంటికి కనబడకుండా ఉన్నారు, కానీ కంటికి కనిపిస్తున్న సైన్యం కంటే బలమైన వారు మనకున్నారు. This is the truth. ఇది సత్యం, ఇది సత్యం. మన చుట్టూత విశ్వాసులారా, మీ చుట్టూత దేవుని సైన్యములు ఆవరించి ఉన్నాయి. మీ నిమిత్తం పనిచేయుటకు దేవుడే సిద్ధంగా ఉన్నాడు. యుద్ధము యెహోవాదే డిక్లేర్ చేశాడు మోషే. మీరు ఊరికే నిలుచుని చూడండి, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత దినం నేను టీవీలో రాత్రిపూట కూర్చొని టీవీలో న్యూస్ చూస్తున్నాను. చాలా రక్తపాతాన్ని సృష్టిస్తున్న సిరియన్ నియంతను గురించి రాస్తున్నాడు. బైబిల్లో సిరియా నియంతలు గుర్తొచ్చారు నాకు. వాళ్ళలో ఏం మార్పు లేదేమో. ఆ సిరియన్ నియంత 2 లక్షల మందిని చంపేశాడు. రసాయన బాంబులు కూడా వాడాడని చెప్పి అమెరికన్స్ కనిపెట్టారన్నారు. నేను మనవి చేస్తున్నాను, ఎంత శక్తివంతుడైనా కూడాను దేవుని బిడ్డలను తాకాలని ప్రయత్నించిన వాడు నాశనమయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిరియన్ సోల్జర్స్ వెనుకకు పోవాల్సిన పరిస్థితి ఎలీషా దినాల్లో వచ్చింది. అలాగున మనం వాక్యాన్ని గమనిస్తున్నప్పుడు, అతని ఎదుట ఎవడు నిలబడకుండా నేను పడగొడతాను. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, నీ ఎదుట ఎవ్వడూ నిలబడకుండా నేను చేస్తానన్నాడు. సాధారణం కాదు అతని ఎదుట నిలబడటం.
దేవుని బిడ్డలు దైవశక్తి చే ముందుకెళ్తున్నప్పుడు వారి ఎదుట నిల్చుటకు కూడా సాహసం ఈ లోక సైన్యాలు చేయలేవు. అంటే మనం అనొచ్చు, ఏమిటి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు? పౌలు గారు చెప్పాడు, మనం పోరాడుతోంది శరీర సంబంధులతో కాదన్నాడు. ఒక వ్యక్తి దేవుని బిడ్డకు వ్యతిరేకంగా లేచాడు అని అంటే అది అతని సొంత పని కాదు, అతని వెనకాల దురాత్మల సమూహం ప్రొవోకింగ్, వాళ్ళను రేకెత్తిస్తూ తీసుకొస్తున్నారు. ఇది మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డల మీదకు లేస్తున్న వారు సాతాను చేత ప్రేరేపితులై వస్తున్నారు. అయినప్పటికీ కూడా దేవుడు అద్భుతమైన శక్తి గలవాడు. దేవుడు తన పరాక్రమం తన ప్రజల శత్రువులపై చూపించి తీరుతాడు, చూపించి తీరుతాడు. ఒక ఆయన ఒక దైవ సేవకుడిని చాలా ఇబ్బందులు పాలు చేశాడు. చాలా పెద్ద ఆయన, బలము గల ఆయన, ధనము గల ఆయన, అధికారం గల ఆయన ఒక సేవకుడిని పట్టుకొని చాలా ఇబ్బందులు పాలు చేశాడు. దాని ప్రతిఫలం ప్రపంచం చూసింది. దేవుడు అతన్ని మొత్తివేసిన విధానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, ఎన్నడూ కూడా నిరుత్సాహపడద్దు, ఎన్నడూ అధైర్యపడద్దు, ఎన్నడూ భయపడద్దు. మన దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవడు లేడు. దేవుడు మన పక్షమునుండగా, ఇట్లుండగా ఏముందము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎటువంటి దురాత్మ సమూహాలు మనుషులను వరద వలె రేకెత్తించి తీసుకుని వచ్చినా అవి నాశనమవుతాయి. భయపడుతున్నటువంటి ఇశ్రాయేలీలు వడివడిగా నడుస్తూ బెదిరిపోతున్న గొర్రెల వలె ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఒక గొప్ప విజయాన్ని చూశారు, కనులారా చూశారు. ఏమిటంటే వారిని తరుముతూ రథాల మీద వస్తున్న 600 రథాల మీద వస్తున్న సైనికులు తమ ఎదుట నీళ్లలో ముంచి వేయబడి చంపబడ్డారు. వాళ్ళు అనుకున్న మాట, ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఆలోచన చేసి వాళ్ళను వెనుకకు తీసుకుని పోవాలని ఉత్సాహంతో ఫరో నాయకత్వంలో వెనక్కి వస్తున్నటువంటి ఐగుప్తీయులు వారు స్వయంగా చెప్పుకున్నారు. వారు స్వయంగా మాట్లాడుకున్న మాటలను మనం చూస్తాం. నిర్గమకాండం 14వ అధ్యాయం 25వ వచనంలో మనం చూస్తున్నప్పుడు, ఐగుప్తు సేనలు, ఫరో గుర్రములు, రథములు, రౌతులు సముద్రం మధ్యకు చేరారు, తరుముతూ ఉన్నారు, ఆరిన నేలను వెనకబడి వచ్చేస్తున్నారు.
అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్, దేవుడట వారి రథచక్రాలు ఊడిపడేటట్లు చేశాడట. రథచక్రాలు ఊడిపడేటట్లుగా చేశాడు. వారు కష్టపడి రథాలు తోలుతున్నారు. టైర్లు లేని వాహనం ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? అక్కడే కూలబడిపోతుంది. అయినా కూడా వాళ్ళు ఒక చక్రం మీద రన్ చేయటానికి ట్రై చేశారు. అంత పవర్ఫుల్గా వాళ్ళు వస్తున్నారు. దేవుడు చేసిన కార్యం వారు అనౌన్స్ చేస్తున్నారు. 25వ వచనం, అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదము రండి. ఇక్కడ కీర్తన 89లో 23లో మనం చదివాం కదా, అతని ఎదుట ఎవడు నిలబడకుండా చేస్తా అన్నాడు కదా. అది ఒక్క దావీదే కాదు, మోషే కాదు, ఇశ్రాయేలు కాదు, నీకు నాకు విశ్వాసమైన మనందరికీ వర్తిస్తుంది. ఇక్కడ అదే అంటున్నారు ఐగుప్తీయులు. ఏమంటున్నారు? మనము ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదాం రండి, ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఇదండి వండర్. యెహోవా వారి పక్షమున మనతో యుద్ధం చేస్తున్నాడు. రథచక్రాలు ఊడిపడిపోయాయి, ఎర్ర సముద్రం ఆరిపోయింది. తీరా చుట్టూ చూసుకునేటప్పుడు వారు ఆవేశంతో వచ్చేసారు ముందుకు, కానీ 15 మైళ్ళు వచ్చేసారు. సముద్రం మధ్యకి చేరారంటే అది 30 మైళ్ళ వ్యాసార్థం వెడల్పాటి సముద్రం, ఎర్ర సముద్రం, అది రీడ్ సీ. 15 మైళ్ళు వచ్చేసారు. వెనక్కి వెళ్ళటానికి లేదు, ముందుకు పోవటానికి లేదు. అక్కడ గ్రహించారు ఐగుప్తీయులు, మేము చిక్కుబడిపోయాము, we can't escape, మేము తప్పుకోలేము. వెనక్కి వెళదామంటే రథాలు వెనక్కి వెళ్ళటానికి వీల్లేదు, పారిపోవటానికి వీల్లేదు. పంపించింది ఏమిటి? రాజు దేనికి పంపించాడు? వాళ్ళని తీసుకురావడం పంపించాడు, తేకపోతే ఆయన చంపుతాడు అక్కడ. కానీ చిక్కుపడ్డారు ఈ సైన్యం. వాళ్ళు పారిపోవటానికి డిసైడ్ చేసుకున్నారు. అర్థమైందా? నీ శత్రువులను నీ ఎదుట నుండి దేవుడు పారిపోయేట్టు చేస్తాడు. ఇది మాత్రం వాస్తవం, దీనిలో మార్పే లేదు. చరిత్ర ప్రారంభం నుండి ఇప్పటి వరకు దేవుని ప్రజలకు విజయము, వారి విరోధులకు పారిపోవుట సర్వసాధారణమైన విషయమే. ఇంకోటి చెప్తాను. ఇశ్రాయేలు సైన్యం సౌలు నాయకత్వంలో ఏలాలోయ దగ్గర ఉన్నప్పుడు ఫిలిష్తీయుల సర్దారుడైన గొలియాతు భీకరంగా గొంతు చించుకుని అరుస్తున్నాడు, మీలో ఒకడు నాతో యుద్ధం చేయండి, అతడు ఓడిపోతే మీరు మాకు దాసులు అవ్వాలి, నేను ఓడిపోతే మేము మీకు దాసులు అవుతామని ప్రగల్భాలు పలుకుతూ తన శరీర దారుఢ్యాన్ని బట్టి వారిని భయకింపుతులను చేస్తూ అటు ఇటు తిరుగుతూ 40 దినాలు ఛాలెంజ్ చేశాడు. 40 దినాలు, 40 ఫుల్ డేస్, 40 దినాలు సవాలు చేస్తూ వచ్చాడు.
అదే సమయంలో అక్కడికి వచ్చిన దావీదు చిన్నవాడైనప్పటికీ ఒడిసెలతో రాతిని పెట్టి ఆ బలాఢ్యుడైన వాడిని పడగొట్టాడు. అప్పుడు వారి ఎదుట 40 దినాలు ప్రగల్భాలు పలికిన ఫిలిష్తీయులు చల్లా చెదురై పారిపోవటం ప్రారంభించారు. దేవుని ప్రజలు పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళందరినీ చంపారు. అర్థమవుతుందా? ఈ విధంగా శత్రు సంహారం ఇశ్రాయేలీలు చేసినవి కొల్లలుగా ఉన్నాయి, కొల్లలుగా ఉన్నాయి. న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను స్టోరీ కనిపిస్తుంది. గిద్యోను చాలా అద్భుతమైనటువంటి స్టోరీ. అందులో కూడా అంతే, 300 మంది వెళ్ళారు. మిడతల వలె కనిపిస్తున్న మిద్యానీయుల్ని ఊచకోత కోసేశారు, చాలా సులువుగా చంపేశారు. కారణము దేవుడు కలుగు చేసినటువంటి అద్భుతమైన శబ్దం. దేవుడు శబ్దం కలిగించాడు. శబ్దం కలగగానే సైనికులు ఇంకేముంది, శత్రు రాజ్యాన్ని కలుపుకొని మన మీద పడిపోయాడు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు చంపుకోవటం ప్రారంభించారు. అట్లా వాళ్ళ నాలుగు పొడుచుకొని చచ్చిపోయారు. ఈ 300 మందిలో ఒక్కడు కూడా నష్టపోకుండా దేవుడు విజయాన్ని ఇచ్చాడు. అర్థమవుతుందా? కనుక దేవుడు తన బిడ్డల పక్షంగా చేసిన యుద్ధాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. శిలువ మీద దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు మనుషుల పక్షంగా అపవాదితో యుద్ధం చేసి జయించాడు. అపవాదిని మన కాళ్ళ కింద శీఘ్రంగా చితకదొక్కించాడు. ఎదిరిస్తే పారిపోయేట్టుగా చేసేసాడు. అది దేవుని యొక్క క్వాలిటీ. కనుక మనకు ఏ శత్రువు ఉన్నాడు? కానీ లోకంలో మనకు అలా కనిపిస్తుంది, అంతా కూడా భయానకంగా, అరణ్యంలాగా, మన ఎదుటున్న వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళలాగా, వాళ్ళ ఎన్ని గొప్ప శక్తుల్లాగా మనం భ్రమిస్తూ ఉంటాం. ఒకవేళ వాళ్ళ యొక్క బలం చాలా గొప్పదైనా దేవుని ఎదుట అది చాలా అల్పమైనది. నీ ఎదుట చాలా గొప్పది, నీ ఎదుట వాళ్ళు గొప్పవాళ్లే, నీ ఎదుట వారు బలవంతులే, నీ ఎదుట వారు శక్తివంతులే, కానీ నీ దేవుని ఎదుట వాళ్ళు గొప్పవాళ్ళ కాదు. ఒక పాస్టర్ గారు నవ్వుతూ చెప్పాడు, రెండు చీమలట చీమల రాజ్యంలో మల్ల యుద్ధం చేసి గొప్పవాళ్ళుగా వచ్చాయట. ఆ రెండు ఆర్భటించి తెల్లవారుజామున గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ వస్తుంది, దాన్ని పడగొడదామని చెప్పి చెరొక పట్ట మీద నిలబడ్డాయంట. ఒక ఆయన దేవుని ఎదుట ఈ బలాఢ్యులమని చెప్పుకున్న వాళ్ళ శక్తిని ఉదహరిస్తూ చెప్పిన మాటలు ఇవి. చెరొక చక్రం మీద, చెరొక పట్ట మీద నిలబడి తెల్లారుజామున వచ్చే గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ ఆపుదామని నుంచుంటే ఏమవుతుంది? రైలు వస్తే చీమ ఏం చేస్తుందండి? దేవుని శక్తి ముందు మానవుడు ఏం చేస్తాడు?
జెకర్యా గ్రంథంలో రాస్తాడు, వారి నోట నాలుకలు కుళ్ళిపోయాయి అన్నాడు. వారి శరీరాలు ఉన్న పాటున కుళ్ళి నేలను రాలిపోయాయి అన్నాడు. ఏ పాటి వాళ్ళండి మనుషులు? నిన్న 40 డిగ్రీలు వచ్చింది మొన్న 8వ తారీఖున. ప్రజలు అల్లాడిపోయారు. 70 సంవత్సరాల క్రితం వచ్చిందట అంత వేడిమి. ఇంకో 7 రోజుల్లో అంతకు డబల్ ఇవ్వగలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. ఎంతటి వాళ్ళ మనం మజైపోతాం. కనుక దేవుని వాగ్దానాలు నమ్ముదాం. ఇప్పటికైనా నమ్మండి దేవుణ్ణి. ఇదేదో చెబుతున్నది అనుకోకండి, మీ జీవితంలో చూడదగినదే. సత్యదూరం కాదు, వాస్తవం ఉంది. మీరు చూడగలరు మీ జీవితంలో మీ శత్రువు యొక్క నాశనం మీ కళ్ళారా చూస్తారు. మీ ప్రభువు ఇచ్చిన వాగ్దానం గొప్పది, మీరు నమ్మండి. వారి ఎదుట ఎవడూ నిలబడకుండా వారి విరోధులను నేను పడగొడతాను, వారి మీద పగబట్టే వారిని మొత్తేస్తాను అన్నాడు. నా మీద పగబట్టేవారు ఉంటే వారి అంతం ఏమిటో తెలుసా? దేవుని చేత మొత్తబట్టం. కొందరు పగబడుతుంటారు, కొందరు దేవుని పిల్లలపైన పగబడతారు. హామాను మొర్దెకై మీద పగబట్టాడు. ఏమయ్యాడు? మొర్దెకై కొరకు ఏర్పాటు చేసిన 50 అడుగుల ఎత్తు కొయ్య, ఉరికొయ్యపై తానే వేలాడబడ్డాడు, తానే చంపబడ్డాడు, ఉరివేయబడ్డాడు. తాను తవ్వుకున్న గోతులు అంటారు చూసారా, అలాగే తాను ఏర్పరచుకున్న కొయ్యపై తానే బలైపోయాడు. దేవుడు మొత్తేస్తాడు. కనుక ధైర్యం తెచ్చుకుందాం. We have our greatest God. ఉన్నతమైన దేవుడు మనకున్నాడు, వాగ్దానం చేసిన దేవుడు మనకున్నాడు. ఆ దేవుడు మన శత్రువులను నాశనం చేస్తాడు, మన ఎదుట తలెత్తుకోకుండా చేస్తాడు, మన ఎదుట నుండి పారిపోయేట్టు చేస్తాడు. ఇది వాస్తవం. దేవుని పిల్లలారా, ధైర్యం తెచ్చుకోనండి. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇచ్చారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించాలని ప్రార్థిద్దాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలము ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమని మనం చేస్తున్నాను. అలాగే 14వ తారీఖు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే. ఆ దినం కొద్దిమంది అయినా క్లాప్స్ ట్రస్ట్ ద్వారా బ్లడ్ డొనేషన్ చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రార్థించండి. యవనస్తులు సహకారం అందించండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మమ్మను మీ పాదాలకు సమర్పించుకుంటున్నాం. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దీన సేవకుడు, సేవకురాలు బిడ్డను మీరు దీవించండి. మా ప్రేక్షకులు రక్షించబడాలి. సంఘము క్రీస్తు ప్రభావాన్ని లోకాన చాటాలి. అట్టి కృపమని యేసునామమున వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.